Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మీరు ఎన్నో కథలు, క్రైమ్ స్టోరీస్ వినుండొచ్చు, కానీ ఇటువంటి కథ మీరు ఎప్పుడూ చూసుండరు, వినుండరు అని నేను ఛాలెంజింగ్గా చెప్తాను. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత నేను చెప్పింది కరెక్టే అని మీరు కూడా అంటారు. నోయిడాలో రతన్ సింగ్ అనే ఒక హెడ్ కానిస్టేబుల్ తన మోటారు సైకిల్కి ఒక కుండను కట్టుకుని ఢిల్లీ, ఆగ్రా, లక్నో, గాజియాబాద్ ఈ ప్రాంతాలన్నీ తిరుగుతూ ఉంటాడు. ఎవరికి వారు ఈ కేసు తమ డ్యూరిషన్లకు రాదంటే, తమ డ్యూరిషన్లకు రాదంటే ఈ ప్రాంతాలన్నీ తిరుగుతూ ఉంటాడు. ఇంతకీ రతన్ సింగ్ తన మోటారు సైకిల్కి ఆ కుండని ఎందుకు కట్టుకు తిరుగుతున్నాడు, ఆ కుండలో ఏముంది అనే కదా మీ డౌట్. ఆ కుండలో ఒక మహిళకు సంబంధించిన ఎముకలు, పుర్రే ఉన్నాయి. ఒక మహిళను ఎవరో హత్య చేసి పెట్రోల్ పోసి తగలబెడితే సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి వెళ్ళేసరికి ఈ పుర్రెలు, ఎముకలు దొరికాయి. దాంతో పోలీసులు ఆ ఎముకలు, పుర్రెలన్నింటినీ ఒక కుండలో వేసి రతన్ సింగ్కి అప్పగెప్పి DNA test, forensic lab, post mortem నిర్వహించమని చెప్తే రతన్ సింగ్ ఆ కుండని తన మోటార్ సైకిల్కి కట్టుకుని ఢిల్లీ, ఆగ్రా, లక్నో, గాజియాబాద్ ఇవన్నీ తిరుగుతూ ఉంటాడు. ఆ పోలీసులు ఈ కేసు తమ డ్యూరిషన్కి రాదంటే తమ డ్యూరిషన్ అని చెప్తూ ఉండడంతో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తిరుగుతూ ఉంటాడు. అలా వారం రోజుల పాటు తిరుగుతూ ఉండటంతో ఈ విషయం కాస్త మీడియాకు తెలిసిందే. దాంతో మీడియా పోలీస్ డిపార్ట్మెంట్ని దుమ్మెత్తిపోసింది. ఒక మహిళ హత్యకు గురైతే ఆ మహిళకు సంబంధించిన ఎముకలకి DNA, post mortem, forensic lab పరీక్షలు నిర్వహించడానికి ఇంత టైం పడుతుందా? ఇదేనా మానవత్వం, ఇదేనా అలసత్వం మీది అని దుమ్మెత్తి పోసేసరికి అప్పుడు పోలీసులు హుటాహుటిన ఆ ఎముకలకి, పుర్రెకి DNA test, forensic lab, post mortem అది నిర్వహించారు. ఆ తర్వాత అసలైన హంతకుణ్ణి గుర్తించి అరెస్ట్ కూడా చేశారు. అప్పుడు పోలీసుల్ని ఇంతకీ ఆ మహిళ ఎవరు, ఆ ఎముకలు ఎవరివి, హంతకుడు ఎవరు, హత్య చేయడానికి గల మోటివ్ ఏంటి, కారణం ఏంటి, కథ ఏంటి అని వివరాలన్నీ అడిగేసరికి పోలీసులు ఆ ఎముకల వెనుక ఉన్న విషాదభరితమైన క్రైమ్ ప్రేమ కథా చిత్రాన్ని వెల్లడించారు. అది విన్న ప్రతి ఒక్కరూ చలించిపోయారు. ఆ కథ ఏంటంటే, నోయిడాకి దగ్గరలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రంజన అనే ఒక యువతి ఉండేది. రంజన ఒక మంచి కుటుంబంలో పుట్టింది. డిగ్రీ వరకు చదువుకుంది. రంజన వయస్సు 22, 23 ఉంటుంది. రంజన అదే ఊరికి చెందిన రాజు అనే ఒక యువకుడి ప్రేమలో పడింది, ప్రేమించింది. కాకపోతే రాజు అనేవాడు ఒక రౌడీ షీటర్, గోండా, బద్మాష్. వాడి మీద ఎన్నో కేసులున్నాయి. ఈ విషయాలన్నీ తెలిసినా కూడా రంజన రాజుని ప్రేమించింది. తల్లిదండ్రులు తమ కూతురికి ఎంతో నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు. అమ్మా, మనది మంచి కుటుంబం, నువ్వేమో బాగా చదువుకున్నావు, వాడేమో ఒక రౌడీ, గోండా, బద్మాష్, వాడి మీద ఎన్నో కేసులున్నాయి, వాడిని పెళ్లి చేసుకుంటే నీ జీవితం ఏంటి, నీ భవిష్యత్తు ఏంటి, ఇదంతా పాడైపోతుంది తల్లి, ఆలోచించంటే రంజన తల్లిదండ్రుల మాటని పెడచెవిన పెట్టింది. చేసుకుంటే రాజునే చేసుకుంటానని మొండి పట్టు పట్టింది. దాంతో చేసేదేమీ లేక తల్లిదండ్రులు రాజుకిచ్చి పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత రంజన తన సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది అనుకుంది. కానీ రివర్స్ అయింది. భర్త ఎప్పుడు జైల్లో ఉంటాడో ఎప్పుడు బెయిల్ మీద ఉంటాడో తెలియని పరిస్థితి. ఎక్కువ కాలం జైల్లో ఉంటాడో, అప్పుడప్పుడు బెయిల్ మీద బయటకు వస్తూ ఉంటాడు. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ నేరం జరిగినా పోలీసులు ఇంటికొచ్చి రాజుని తీసుకెళ్లి జైల్లో పెట్టేవారు. ఇక్కడ రంజన కోర్టు చుట్టూ తిరగాల్సి వచ్చేది, లాయర్ల చుట్టూ తిరగాల్సి వచ్చేది. తనతో పాటే తన భర్త ఉంటాడు, తన జీవితం హ్యాపీగా సాగిపోతుంది, సుఖంగా ఉంటాను అనుకుంటే సుఖము లేదు, శాంతి లేదు. ఇలా అయ్యేసరికి ఇప్పుడు ఏం చేయాలి? తన భర్తని తానే కాపాడుకోవాలి అంటే తన భర్త కేసుల్ని తానే వాదించాలని నిర్ణయించుకుంది. దానికోసం లా చదవాలనుకుంది. రంజన ఎల్ఎల్బి చేసింది. ఎందుకంటే ఆల్రెడీ బాగా చదువుకుంది కాబట్టి ఎల్ఎల్బి చేసింది, కష్టపడింది, మంచి మార్కులతో పాస్ అయింది, లాయర్ అయింది. లాయర్ అయిన తర్వాత తన భర్త కేసునే మొదటి కేసుగా తీసుకుని వాదించింది. కోర్టుకు వెళ్ళింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, పోలీసులతో మాట్లాడింది. తన భర్త మీద ఉన్న ఎన్ని కేసులు ఉన్నాయో ఆ ఫైళ్ళన్నీ తెప్పించుకుంది, స్టడీ చేసింది. తన భర్త మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏ ఏ సెక్షన్లు పెట్టారు, ఎంతమంది సాక్షులు ఉన్నారు, నిజమైన సాక్షులా దొంగ సాక్షులా, అలాగే దొంగ సెక్షన్లు ఏమన్నా పెట్టారా, ఇలా అన్ని కేసుల్ని స్టడీ చేసింది. స్టడీ చేసిన తర్వాత కోర్టులో వాదించడం మొదలుపెట్టింది. కొన్ని కేసుల్లో తన భర్తకి బెయిల్ ఇప్పించింది. ఒకటి రెండు కేసుల్లో తన భర్తని నిర్దోషిగా కష్టపడి వాదించి గెలిచింది. మరోపక్క తన భర్తకి ఎంతో నచ్చజెప్పింది. చూడండి, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంతకు ముందు మీరు దొంగతనాలు అవి చేస్తే చేశారు, ఇక ముందు చేయకండి, ఏదైనా ఉద్యోగం చూసుకోండి, నేను కూడా లాయర్ అయ్యాను, నేను కూడా సంపాదిస్తాను, అలా ఇద్దరం మంచిగా సంపాదించి అందరిలాగా హ్యాపీగా ఉందామండి, ఇలా ఈ దొంగతనాలు అవి చేసి చెడ్డ పేరు అవి తెచ్చుకోవద్దని తన భర్తకి ఎంతో నచ్చజెప్పింది. కానీ ఈ రాజుగాడు మాత్రం మారలేదు. మళ్ళీ ఇంకొకసారి దోపిడీ చేశాడు, పారిపోయాడు. విషయం తెలుసుకున్న పోలీసులు ఇంటికొచ్చారు. భార్య ఏంటని అడిగితే, నీ భర్త దోపిడీ చేశాడు, పారిపోయాడు, ఎక్కడున్నాడు ఏంటి అని అడిగేసరికి రంజన కుమిలిపోయింది, లోపల ఎంతో ఏడ్చింది. ఇంత నచ్చ చెప్పినా కూడా తన భర్త మారలేదు, మళ్ళీ దోపిడీ చేశాడా అని కుమిలిపోయింది, తీవ్రంగా ఏడ్చింది. పోలీసులకి రాజు ఎక్కడున్నాడో తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదు. రాజు ఎక్కడున్నాడో తెలుసుకుని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. ఇక్కడ రంజన తన జీవితం ఏంటి ఇలాగైపోయింది, తన భర్తకి ఎంత నచ్చపోయినా వినలేదు అని ఎంతో ఏడ్చింది, బాధపడింది. చివరికి మనసు రాయించేసుకుని జైలుకి వెళ్ళింది, రాజుని కలిసింది. ఏంటండి మళ్ళీ ఎందుకు దోపిడీ చేశారు, మీకు ఎంత చెప్పాను, హ్యాపీగా కష్టపడి మంచిగా సంపాదించుకొని అందరిలాగే బతుకుతామంటే మీరు మళ్ళీ దోపిడీ చేశారా? సరే, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మీరేమీ ఆధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, నేనున్నాను, అన్నీ నేను చూసుకుంటానని రంజన రాజుకి ధైర్యం చెప్పి బయటకు వచ్చింది. కోర్టులో పిటిషన్ వేసింది. నెల రోజుల పాటు కష్టపడితే రాజుకు బెయిల్ దొరికింది. బహుశా రంజన చేసిన ఆఖరి పెద్ద తప్పు అదే. జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు రాజు.
ఈ కోర్టులో ఉన్న మిగతా లాయర్లందరికీ రంజన స్టోరీ గురించి తెలుసు, రంజన ప్రేమ కథ తెలుసు. రంజన మంచి కుటుంబానికి చెందింది, చదువుకుంది, రాజు అన్నవాడిని ప్రేమించింది, తన భర్తను రక్షించడం కోసమే లా చదివింది, లాయర్ అయింది, తన భర్త కేసుల్ని వాదిస్తోంది, తన భర్తని తప్పించడానికి, తన భర్తని రక్షించుకోవడానికి ఎంతో కష్టపడుతోంది పాపం. కానీ వీడు చూస్తేనేమో ఇలా భార్యని వేధిస్తున్నాడు, ఇంకా తప్పులు చేస్తున్నాడని ఒక పక్క రంజనిని మిగతా లాయర్లు వీళ్ళందరూ మెచ్చుకునేవారు. ఇది గ్రామంలో ఉన్న మిగతా వాళ్ళందరికీ తెలిసింది. గ్రామంలో ఉన్న ఇరుగు పొరుగు వారు, గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా చూడండిరా రంజన ఎంత ప్రేమ, ఆ రంజన ప్రేమ ఎంత గొప్పది, తన భర్త కోసం ఎంత కష్టపడుతోంది, తన భర్తని రక్షించుకోవడం కోసం లాయర్ అయింది, తన భర్త చేసిన కేసులన్నింటినీ వాదిస్తోంది, మనిషి అంటే అలా ఉండాలి, భార్య అంటే అలా ఉండాలని రంజనిని ఒక హీరోయిన్ లాగా చూసేవారు. ఈ విషయాలన్నీ తెలిసిన ఈ రాజు అటువంటి భార్య దొరకడం అదృష్టం అని మురిసిపోవాల్సింది పోయి, అటువంటి భార్య కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకొని అపురూపంగా చూసుకోవాల్సింది పోయి, తన భార్యని అందరూ మెచ్చుకుంటుంటే సహించలేక ఈర్ష్య, ద్వేషం, కోపము పెంచుకున్నాడు. ఒకరోజు రంజన ఎప్పట్లాగే తన భర్త కేసు ఏదో ఉంటే కోర్టుకు వెళ్ళింది. కానీ తిరిగి రాలేదు. కానీ ఆ రోజు రంజన తన తల్లికి కాల్ చేసి, అమ్మా నన్ను ముగ్గురు నలుగురు ఎవరో కిడ్నాప్ చేసి కారు డిక్కీలో పడుకోబెట్టారు, నేను అతి కష్టం మీద నీకు కాల్ చేయగలుగుతున్నాను అని ఇంకా మాట్లాడుతున్నంతలో ఫోన్ కట్ అయింది. రంజన తల్లి తిరిగి కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. రంజన తల్లి ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేసింది. పోలీసులు కేసు అది నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకుని రంజన ఆ రోజు కోర్టుకు వెళ్ళిందన్న సంగతి తెలుసుకున్న పోలీసులు కోర్టుకు వెళ్ళి విచారిస్తే ఇద్దరు ముగ్గురు లాయర్లు, అవును రంజన ఈరోజు కోర్టుకు వచ్చింది, ముగ్గురు నలుగురు రంజనని కారులో ఎక్కించుకెళ్ళడం మేము చూసామని చెప్పారు. అలాగే మరొక ప్రత్యక్ష సాక్షి ఆ ముగ్గురు నలుగురిలో రాజు తమ్ముడు కూడా ఉన్నాడని చెప్పాడు. దాంతో పోలీసులు ఈ పని రాజుదే అయి ఉంటుందని రాజు దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తే రాజు తనకేమీ తెలియదన్నాడు. నేను నా భార్యను ఎందుకు కిడ్నాప్ చేస్తాను, నా భార్య కోసం నేను వెతుకుతున్నానని పోలీసులతో చెప్పేసరికి పోలీసులు చేసేదేమీ లేక వెనక్కొచ్చారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ అది చేస్తున్నారు. కానీ రంజన గురించిన సమాచారం కానీ క్లూ కానీ పోలీసుల దగ్గర ఏమీ దొరకట్లేదు. 3-4 రోజులు గడిచిపోయాయి. ఐదవ రోజు గాజియాబాద్లోని ఒక వ్యక్తి అక్కడ ఒక పాడుబడిన బావిలో ఒక మహిళకు సంబంధించిన డెడ్ బాడీ పడి ఉందని సమాచారం ఇవ్వడంతో పోలీసులు గాజియాబాద్ వెళ్ళి చూశారు. అది ఒక నీళ్లు లేని బావి. అందులో ఒక మహిళ పూర్తిగా కాలిపోయింది. కేవలం ఎముకలు పుర్రె మాత్రమే మిగిలాయి. అప్పుడు పోలీసులు ఆ ఎముకలు పుర్రెలన్నింటినీ ఒక కుండలో వేసి రతన్ సింగ్ అనే కానిస్టేబుల్కి ఇచ్చి, నువ్వు వీటికి DNA forensic పరీక్షలు అలాగే పోస్ట్ మార్టం నిర్వహించని చెప్తే రతన్ సింగ్ వాటినన్నింటినీ కుండలో వేసి ఆ కుండని తన మోటార్ సైకిల్ కట్టుకుని ఢిల్లీ, ఆగ్రా, లక్నో, గాజియాబాద్ వీటన్నింటి తిరుగుతున్నారు. ఎవరికి వాళ్ళు ఇది తమ పరిధిలోకి రాదంటే తమ పరిధిలోకి రాదని చెప్పేసరికి వారం రోజుల పాటు తిరుగుతూ ఉంటే ఈ విషయం మీడియాకు తెలిసి మీడియా దుమ్మెత్తిపోవడంతో పోలీసులు హడావిడిగా అప్పుడు ఫోరెన్సిక్ పరీక్షలు ఇవన్నీ నిర్వహించారు. పైగా మీడియాలో రంజన అనే ఒక లాయర్ గత వారం రోజుల నుంచి కనిపించకుండా పోయింది, ఇప్పుడు ఒక పాడుబడిన బావిలో ఒక మహిళకు సంబంధించిన ఎముకలు పుర్రెలు దొరికాయి, బహుశా రంజనదై అయ్యుండొచ్చు అన్న అనుమానం వ్యక్తం చేయడంతో అప్పుడు పోలీసులు రంజన తల్లి శాంపుల్స్ అవి తీసుకుని DNA పరీక్ష నిర్వహిస్తే మ్యాచ్ అయ్యాయి. ఆ ఎముకలు పుర్రెలు రంజనవే అని తేల్చారు, ధృవీకరించుకున్నారు పోలీసులు. దాంతో రాజుని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి రాజు జరిగిన దారుణాన్ని మొత్తం బయటపెట్టాడు. అదేంటంటే, ఎప్పుడైతే తన భార్య రంజన తనని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చిందో లాయర్లు, గ్రామంలో ఉన్న ఇరుగు పొరుగు వారు, ప్రజలు అందరూ తన భార్యని ఒక హీరోయిన్గా చూడడం, తన భార్యని అందరూ మెచ్చుకుంటుండటంతో అది భరించలేని ఈ దుర్మార్గుడు తన భార్యని హత్య చేయాలనుకున్నాడు. తన తమ్ముడు మరో ఇద్దరు ముగ్గురితో కలిసి తన భార్యని కిడ్నాప్ చేయించి ఆ నోయిడాకి దూరంగా ఉన్న దగ్గరలో ఉన్న గాజియాబాద్కి తీసుకెళ్లాడు. అక్కడ తన చేతులతోనే కత్తితో తన భార్యని దారుణంగా పొడిచి హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత తన భార్య డెడ్ బాడీని పక్కనే ఉన్న ఒక పాడుబడిన బావిలో, నీళ్లు లేని బావిలో పడేశాడు. ఆ బావిలో ఎండిపోయిన కట్టెలు, కొన్ని మొక్కలు అవన్నీ ఉండటంతో వాటినన్నింటినీ తీసి తన భార్య మీద వేసి, పెట్రోల్ తీసుకొచ్చి తన భార్య డెడ్ బాడీ మీద వేసి తగలబెట్టేసి అట్నుంచి అటు వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆగ్రహంతో ఊగిపోయారు, చలించిపోయారు. ఒక యువతి రాజుని ప్రేమించి పెళ్లి చేసుకుని అతడు చేసిన తప్పుల్ని బయటకు తీసుకురావడం కోసం, అతన్ని రక్షించడం కోసం లా చదివి లాయర్ అయి అతడి కేసుల్ని వాదిస్తే అతడి చేతిలోనే దారుణంగా హత్యకు గురైంది. ఆ దుర్మార్గుడు అటువంటి భార్య దొరికినందుకు అదృష్టంతో మురిసిపోవాల్సింది పోయి, నెత్తి మీద పెట్టుకుని పూజించాల్సింది పోయి దారుణంగా హత్య చేశాడు. అటువంటి నీచుడు మరో చోట ఉండకూడదు, వాడు ఒక మనిషేడా అని దుమ్మెత్తిపోశారు. పైగా ఈ మహిళకి ఇంత దురదృష్టం పట్టిందా రంజనికి అని ప్రతి ఒక్కరూ చలించిపోయారు, బాధపడ్డారు. ఇక్కడ రంజన చదువుకుంది, చదువుకున్నా కూడా అన్నీ తెలిసి తెలిసి ఈ రౌడీ గూండా ఒక బద్మాష్ ప్రేమలో పడింది. బహుశా వీణ్ణి రక్షించుకోవచ్చేమో, వీణ్ణి మార్చుకోవచ్చేమో అని అనుకుంది. పాపం ఎంతో నచ్చజెప్పింది. కానీ ఈ నీచుడు దుర్మార్గుడు వాడు మారలేదు సరికదా, కట్టుకున్న భార్యనే అపురూపంగా చూసుకోవాల్సిన అలాంటి భార్యనే కర్కశంగా పొడిచి హత్య చేసి పొట్టన పెట్టుకున్నాడు. ప్రేమికులు ఎంతోమంది, ప్రేయసి కావచ్చు, ప్రేమికుడు కావచ్చు, నీకోసం నక్షత్రాలను తెంపుకురమ్మంటావా, చందమామను తీసుకురమ్మంటావా, కొండ మీద కోతిని తీసుకురమ్మంటావా అని ఇలా ఎన్నో వాగ్దానాలు చేస్తూ ఉంటారు. నిజానికి అవన్నీ జరగవు. కానీ ఇక్కడ నిజ జీవితంలో ఒక రంజన అనే ప్రేమికురాలు తన భర్త కోసం ఎంతో కష్టపడింది, తన భర్తను రక్షించుకోవడం ఎంతో తాపత్రయపడింది. కానీ చివరికి ఆ పాపాత్ముడి చేతిలోనే బలి అయిపోయింది.
ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మరొక నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.